నెల్లూరు జిల్లా కందుకూరులో ట్రాఫిక్ సమస్య పరిష్కారానికి ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు శ్రీకారం చుట్టారు. పామూరు రోడ్డు నుండి ఎన్టీఆర్ బొమ్మ సర్కిల్ వరకు డివైడర్ నిర్మించేందుకు ఆయన పట్టణంలోని ఎన్టీఆర్ బొమ్మ సెంటర్ వద్ద శిలాఫలకంను ఆవిష్కరించారు. ఎమ్మెల్యేకి స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణంలోని వ్యాపారస్తులు ఫుట్పాత్లపైన షాపులకు సంబంధించి సామాగ్రిని పెట్టకుండా దూర ప్రాంతాల నుంచి వచ్చే ప్రజల వాహనాలు నిలుపుదల చేసేందుకు సహకరించాలని కోరారు. ప్రజలు అభివృద్ధిని కోరుకుంటున్నారని, అభివృద్ధి జరగాలంటే కందుకూరులో ప్రధాన సమస్యగా ఉన్న ట్రాఫిక్ ను నివారించగలిగితే అభివృద్ధి జరుగుతుందని అన్నారు. పట్టణ ప్రజలు, వ్యాపారస్తులు మున్సిపల్ అధికారులకు సహకరించి అభివృద్ధికి తోడ్పడాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో municipal commissioner K Anusha, Kandukur T D P ముఖ్య నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. డాక్టర్స్ డే శుభాకాంక్షలు. వైద్య రంగంలో అంకిత భావంతో పనిచేస్తూ అత్యుత్తమ వైద్య సేవలు అందించి ప్రజల ప్రాణాలకు అండగా నిలిచే తోటి డాక్టర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు డాక్టర్స్ డే శుభాకాంక్షలు. Doctor Dom Priyarao, M B B S, M D, paediatric medical officer, C H C, Kota.
Hi Nellore, please subscribe to N three T V.